రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ. వ్యవస్థలతో చెలగాటమాడుతున్న నరేంద్ర మోడీని వెంటనే వ్యవస్థలతో చెలగాటమాడుతున్న కేంద్ర ప్రభుత్వ వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వ వైఖరి.
ఓకే, ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ విధానాలు, సంస్థల్ని జేబు సంస్థలుగా వాడుకుంటున్నటువంటి పరిస్థితుల్ని, అందుకు ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవటానికి కారణం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి నల్ల డబ్బుని ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో అనేక రాజకీయ పార్టీలకి చందాలు ఇస్తున్నటువంటి దాన్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ఈ బాండ్లు విధానాన్ని రద్దు చేస్తూ మరి తీర్పిస్తే, ఆ బాండ్లుని ఈ SBI బ్యాంకర్స్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ సొంత అకౌంట్లలో ఏదైతే డబ్బులు వాళ్ళు చందాల రూపంలో ఇచ్చారో ఆ ఇచ్చినటువంటి డబ్బులకి లెక్కలు చూపవలసిందిగా వాళ్ళకు టైం బాండ్ పెట్టి ఈరోజు అంటే నిన్న ఈ నెల ఇరవై ఆరో తారీఖు నాడు ఏదైతే మార్చి ఆరో తారీఖు లోపల దానికి సంబంధించినటువంటి డీటెయిల్డ్గా ఇవ్వమని చెప్పి అడిగితే, ఈరోజు బ్యాంకర్సు ఏం చెప్తా ఉన్నాయంటే సుప్రీంకోర్టుతోని మాకు జూలై నెల వరకు కూడా సమయం ఇవ్వాలని చెప్పి అంటూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పద్ధతుల్లో ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత బ్యాంకులో ఏ స్టేట్మెంట్ కావాలన్నా పది నిమిషాలలో తీసిచ్చేటటువంటి పరిస్థితి ఉండటం వలన మరి అంత టైం అడుగుతూ ఉన్నారంటే రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఈ నల్లధనాన్ని ఏ విధంగా దోచుకున్నారు అనేటటువంటి విధానం బీజేపీది బయటపడితే ప్రజలు ఓట్లేయకుండా వీళ్ళని దోషులుగా దొంగలుగా చిత్రీకరిస్తారనేటటువంటి భయంతోని జూలై నెల వరకు బ్యాంకర్స్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ద్వారా ఈ వాయిదా కోరటం అనేది సుప్రీంకోర్టుని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. ఇవాళ వరకు ఇచ్చినటువంటి డబ్బుల లెక్కలు చూస్తే అన్ని రాజకీయ పార్టీలకి, ఈ దేశంలో ఉన్నటువంటి చిన్న చితక రాజకీయ పార్టీలు అన్నిటికీ కూడా, ప్రతిపక్ష పార్టీలు అన్నిటికీ దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు చందాల రూపంలో ఇస్తే ఒక్క బీజేపీ పార్టీకి ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. మరి పోయినసారి ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం ఒక మాట చెప్పింది, బీజేపీ అధికారంలోకి వస్తే నల్లధనాన్ని వంద రోజుల్లో వంద రోజుల్లో నల్లధనం మొత్తాన్ని తీసుకొచ్చి బ్లాక్ మనీ దేశవ్యాప్తంగా ఉన్నదాన్ని తీసుకొని వచ్చి పేద ప్రజల ఖాతాలలో పదిహేను లక్షల రూపాయలు ఒక్కొక్కళ్ళ ఖాతాలో వేస్తానని ఆ రోజు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ వాళ్ళకి వేయపోంగా ఆ డబ్బంతా కూడా బీజేపీ తీసుకొని చందాల రూపంలో వాటి ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలని కొనుగోలు చేస్తూ ఆ ఎమ్మెల్యేలని అప్రజాస్వామిక విధానాలలో అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాల్ని పడగొట్టడానికి ఈ డబ్బుని వినియోగిస్తుంది. కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. SBI వాళ్ళకి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ వార్నింగ్ కూడా ఇస్తా ఉన్నాం. త్వరగా మీరు ఏదైతే సుప్రీంకోర్టు మిమ్మల్ని అడిగిందో ఆ యొక్క నిర్ణయాన్ని ఇమీడియట్గా మీరు వాళ్ళకి కావాల్సినటువంటి సమాచారాన్ని అందించాలని, ఏ పార్టీకి మీరు ఎన్ని డబ్బులు చందాలుగా ఇచ్చారో వాటిని వెంటనే బహిర్గతం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
దేశవ్యాప్తంగా అతిపెద్ద స్కామ్ జరిగినట్లుగా సుప్రీంకోర్టు బెంచ్ చెప్తా ఉంది. SBI లో ఉన్నటువంటి నలభై కోట్ల మంది సబ్స్క్రైబర్స్ ధనం ఉంచుకున్నటువంటి SBI ఎలక్ట్రోరల్ బాండ్ల విషయంలో మార్చ్ ఆరో తారీఖు లోపులో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేయవలసిందిగా సుప్రీంకోర్టు బెంచ్ చెప్తే, అట్లా కాకుండా జూన్ ముప్పయో తారీఖు వరకు దీన్ని వాయిదా వే వేయమని చెప్పేసి అడగటంలో దీని వెనుక చాలా పెద్ద కుట్ర దాగి ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉంది. ఆ రోజు ఉన్నటువంటి డిమానిటేషన్కి మద్దతు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ బయటకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన కాకుండా కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ చేసి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ప్రజల పక్షాన పోరాటం చేసే పార్టీగా ఈ రోజు రోడ్ల మీదకి వచ్చేసి SBI చేస్తున్నటువంటి ఆగడాల్ని, మోడీ దాచి ఉంచినటువంటి డబ్బుని, ఏదైతే ఎలక్ట్రల్ బాండ్ల రూపేణా వాళ్ళ పార్టీకి వచ్చినటువంటి ధనాన్ని మార్చి ఆరో తారీఖు లోపు బయట బయటపరచాలని చెప్పేసి చెప్పినటువంటి విషయాన్ని దాటడానికి ఏదైతే రాబోయేటటువంటి కేంద్ర కేంద్రంలో జరగబోయేటటువంటి ఎన్నికలు ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇమ్మని చెప్పేసి చెప్తే ఈ ఎన్నికలను దాటవేయడానికి మార్చ్ ఆరో తారీఖు సబ్మిట్ చేయవలసినటువంటి లెక్కని ఒక్క క్లిక్తో రానున్నటువంటి లెక్క SBI చేస్తున్నటువంటి ఆగడాలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా మోడీ చేస్తున్నటువంటి కార్యక్రమంగానే భావిస్తా ఉన్నాం. బిఫోర్ ఎలక్షన్ ఏదైతే ఎన్నికలు ఉన్నాయో పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే వీటిని బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ లెక్కలన్నీ బయటపడతాయని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ రాహుల్ గాంధీ గారి ఈ విషయాన్ని బయటపెట్టినందుకు కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్ద ఎత్తున జిల్లా కాంగ్రెస్, నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో SBI బ్యాంకుల ముందు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా ఎలక్ట్ర ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే SBI దీన్ని నిజ నిజాలని బయట పెట్టాలి. జూన్ ముప్పై వరకు ఎందుకైతే అడుగుతా ఉన్నదో దాన్ని కూడా బయట పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.